ఒక SADGURU ఉండేవాడు. అతనికి అనేక మంది శిష్యులుండేవారు. వారిలో బాగా సంపన్నుడైన ఒక వ్యక్తి కూడా ఉండేవాడు. ఒకరోజు SADGURU ఆ శిష్యుణ్ణి పిలిచి, నాయన, ఈ ఆశ్రమాన్ని నడిపేటువంటి బాధ్యత అంటే ఆర్థిక బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. జాగ్రత్తగా జమా ఖర్చులన్నీ కూడా నీవే చూసుకో. నీకు సంపద ఉంది కదా, అదంతా ఈ ఆశ్రమ నిర్వహణ కోసం వెచ్చించు అని ఆదేశించాడు. ఇక ఆ శిష్యుడు ప్రతిరోజు కూడా ఆశ్రమానికి అవసరమైన ఖర్చులు ఇవన్నీ పెడుతూ ఉండేవాడు. కానీ ఒక విషయం రోజులు గడిచే కొద్దీ అతనిని బాధిస్తూ ఉండేది. ఒక్కసారి కూడా ఆ గురువు పిలిచి, ఆహా, ఎంత బాగా నువ్వు నాకు సేవ చేస్తున్నావు అని చెప్పాలని అతను ఆశిస్తూ ఉండేవాడు. కానీ గురువు పూర్తిగా ఆ విషయాన్ని విస్మరించేవాడు. అందరి శిష్యులతో పాటే ఇతన్ని కూడా మామూలుగానే చూసేవాడు. ఇతనిలో బాధ పెరగసాగింది. కాలం గడిచే కొద్దీ, అయ్యో నేను ఇంత చేస్తున్నాను కదా, నా గురువుకి మిగిలిన శిష్యులకి ఒకడు పట్టించుకోడు నన్ను అనుకుంటూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఇక ఒక రోజుకి అతని ఆస్తి మొత్తం ఖర్చు పెట్టేశాడు ఈ ఆశ్రమం నిర్వహించడానికి. ఆ రోజు ఇలా అనుకున్నాడు, ఈ వేళతో మొత్తం ఖర్చు అయిపోయింది కదా, ఇక రేపటి నుంచి ఈ గురువు ఈ ఆశ్రమాన్ని ఎలా నడుపుతాడో చూద్దాం, అప్పుడైనా మన విలువ తెలియకపోతుందా అనుకున్నాడు. ఇంతలో గురువు పిలిచాడు. పిలిచి, ఆ వాకెట్లో బంకమట్టి ఉంది కదా, ఒక పిడికెడు ఇలా తీసుకొనిరా అన్నాడు. ఆ శిష్యుడు వెళ్లి ఆ బంకమట్టి తెచ్చాడు. గురువు తన చేతుల్లో పెట్టుకుని ఇలా ఇలా ఆ మట్టిని నలపగానే అకస్మాత్తుగా అది ఒక రత్నంగా మారిపోయింది. ఒక కోడిగుడ్డు సైజులో ఉన్న రత్నం. మరి ఆశ్చర్యపోయాడు శిష్యుడు. గురువు ఆ రత్నాన్ని శిష్యుడు చేతిలో పెట్టి, నాయన, వెంటనే నీవు గోల్డ్ మార్కెట్ వెళ్ళి దీని విలువ కట్టించిరా, దీన్ని ఏమి అమ్మొద్దు సుమా, దీని విలువ ఎంతో ఖచ్చితంగా నయా పైసలతో సహా కట్టించి నాకు చెప్పు అన్నారు. వెంటనే వెళ్లి దాని విలువ కట్టించాడు. ఆశ్చర్యం, అతడు ఇప్పటి వరకు ఎంత సొమ్ము అయితే ఖర్చు పెట్టాడో నయా పైసలతో సహా అంతే దాని విలువ. ఒకసారి పశ్చాత్తాపడ్డాడు. గురువు దగ్గరికి తల వంచుకుని వచ్చాడు. ఏమనాయనా దాని విలువ కట్టించావా అని అడిగాడు. ఇదిగో ఎంత అయింది అని చెప్పాడు. సరే, ఇప్పటి వరకు నువ్వు ఖర్చు పెట్టిన మొత్తం ఎంత ఏమిటి అన్నాడు గురువు. ప్రభు, సమానము రెండు కూడా, నేను ఎంతైతే ఖర్చు పెట్టానో ఈ రత్నం యొక్క విలువ అంతే అని గురువు పాదాల మీద పడ్డాడు. క్షమించి ప్రభు, నన్ను మిమ్మల్ని చాలా అవమానం చేశాను, తక్కువగా అంచనా వేశాను అన్నాడు. అప్పుడు గురువు చెప్పాడు, నాయన, నాకు సామర్థ్యము లేక ఈ బాధ్యత నీకు అప్పగించలేదు సుమా, నా సేవలో నీకు భాగం కల్పించడం కోసము నీకు అవకాశం ఇచ్చాను తప్ప ఈ ఆశ్రమం నిర్వహించడం నాకు కష్టమైన పని కాదు అని చెప్పాడు. దీనికి గురువు గాని అవతార పురుషుడు గాని శిష్యులకు కొంత బాధ్యతను అప్పగించినప్పుడు అది వారికి అవకాశం కల్పించడం కోసమే కాని ఆయన చెయ్యలేక కాదు. అందుచేత ఎవరైనా తన గురువు పనిలో పాలు పంచుకున్న కారణంగా గురువు గాని మిగిలిన శిష్యులు కాని తనకు రుణపడి ఉండాలి అనుకోవడము అది అవివేకము అవుతుంది. Avatar Meher Baba కీ జై.